కాడి నా తొమ్మిదో జత వారు సెంచు గోపాల్ గారు సిద్ధంగా ఉండాలా, పదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత.
రావడం లేదు, వీడియో తీస్తాం, సిగ్నల్ రావడం లేదు.
మొనగాడు ఉంటే మూడు నాలుగు వచ్చా అంతే. మళ్ళీ ఐలా పైలా ఉండడమా ఊడిపోవడమా? ఏ సార్ ఐదు మంది ఉన్నారు వీళ్ళు. కృష్ణనా ఐదు మంది ఉన్నారు తోలకానికి. ఆ పిల్లలు ఐదు మంది ఉన్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో జత వారు ఖాళీ కట్టాల. బాయిని నరేష్ చౌదరి గారు బెదరూరు, సెంచు గోపాల్ గారు కొత్త బుద్ధి వాళ్ళు. మనం కూడా కొత్తగా పెళ్లి చేస్తే కొత్తగారింటికి అట్లే పోయేది. పుట్టింటికి రావాలంటే సినిమా పడుతుంది మళ్ళా.
నువ్వు సైడ్ వన్ సైడ్ వన్
ఇటు నిలబడొచ్చి సరుకు. తొమ్మిదో జత వారు ఖాళీ కట్టాల సుధాకర్. పెద్ద తప్ప ఎవరు ఉండవద్దు కోట్లో మహేష్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమంత సంసారం మహేష్, దబిడి దిబిడి మహేష్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం నలభై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి బాలకృష్ణ గారు, శ్రీరంగాపురం గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు కాడిగట్టాల. గోపాల్ గుండాల సుధాకర్ కాడిగట్టాల మీరు.
No no no.
నా మీరు వల్ల లైవ్ కట్టమైందా? లైవ్ లో పోతుంటది ఏందంట, మీ ఊరిలో చూస్తుంటాడు ఇంటికాడ. కేక! ఆహాహాహాహా. తొక్కు ముసిలోడు కోట తొక్కినట్టు తొక్కాల.
మనం అంటాం కదా, అది వద్దు వద్దు అని అన్నట్టు చెప్తాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. సుధాకర్ కాడిగట్టాల తొమ్మిదో జత వారు. పుట్టింటికి వచ్చినప్పుడు బాగానే వస్తున్నాయి ఆ తలారింటికి. కొరడలా చివరి సెకండ్ వరకు.
ఎనిమిదో కాడి.
రైడనా పిల్లలు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. బాలకృష్ణ గారు, శ్రీరంగాపురం గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా మధ్యత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు కాడిగట్టాల. బైని నరేష్ చౌదరి గారు వెదురూరు, సెంచు గోపాల్ గారు కొత్త బుర్జు కాడిగట్టాల.
మనం ఎంత బాగుంటాడు ఈయన.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
కుతాంగా రాలే కుతాంగా రారే ఆయన ఎక్కడ అందరికి వచ్చినారా మీరు? మన దాన్ని కట్టుకోర్రా అంటే ఉత్కలవా మన దాన్ని కట్టుకోర్రా అన్న
తగ్గిల్లా తగ్గితే కొండదట.
పెంటలో తెచ్చినారు.
వద్దు అట్లా బాగుండదు. అయితే ముప్పై సెకండ్లు ఏమవుతుంది, పోతే పోన్లే, బాగుండదు.
లే నాకు నొచ్చలే ఇయ్యాలే చెప్పిన మార్చి నాకు నచ్చలే.
నాకు చెడ్డ పేరు వస్తుంది మీకు కాదు.
అదే వాళ్ళది కదా అది.
అలాగే తొమ్మిదో జత వారు ఖాళీ కట్టాలా? సుధాకర్ ఖాళీ కట్టండి. తొమ్మిదో జత వారు అలా తొమ్మిదో జత వారు ఖాళీ కట్టాలా?
ఒక పారి పానీ అమ్మే.
సుధా గిరిగింజ గుమ్మడి
నా సైడ్ the అన్న కొద్దిగా నువ్వు.
కేక. నాకొద్దంటుంది రాయేది, నాకొద్దు ఈ సంసారం ఉంటుంది. ఏం కృష్ణార్జునన్నా, ఈ సంసారం నాకు నచ్చలే అంటున్నది. అయినా ఎంత గొర్రెల వేటల మారున్నారు వీళ్ళు. కూడా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
నా పందాలన్నీ కామెడీలు ఉంటారు చూడు.
ఎవరెవరు?
ఎవరు నన్ను సీరియస్ వాళ్ళు ఉన్నారు భారత్ ఇప్పుడు, ఎవరు నా మీద సీరియస్ కాదు. ఎందుకంటే మనం ఎవరిని ఏమనం కాబట్టి.
అదే అది.
నేను కాడైపోతే నా చెప్తా పోయి నిన్నే అతను.
తినకూడదా గ్యాప్ కాడ ఏంది
మరీ వాళ్ళు ఫీల్ అవుతారులే అన్నట్టు.
ఎవరికైనా పిల్లని
అదే వాడు తినొస్తే లోకి గారికి పెడతా.
కాక పెట్టించి.
ఏకా ఆహాహాహాహా. సరసవరాని గుడ్డ సరసవరాని. ఓయ్ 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 గ్రాస ఓయ్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి. నా సైడ్ గారు మీరు బాబు కోట్లో సైడ్ వల్ల మీరు వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ జత వారు కాడి కట్టాల. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బైలి నరేష్ చౌదరి గారు వెదురూరు, చెంచు గోపాల్ గారు కొత్త బుర్జు వారు కాడి కట్టాల. నా మహేష్ అన్న ఇటు నుంచి ఒక రిసెట్ రా. మహేష్ పూజారి కుమారుడు మహేష్ గారు. ఏకా పూజారి కుమారుడు మహేష్ గారు ఎక్కడున్న కోర్టుకు రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో, వెల్దుర్తి దగ్గర చెర్లో కొత్తూరు తగిరికల్లా వల్ల శ్రీరంగాపురం రూట్ ఆవుల దొడ్డి వెళ్తా. ఎవరు?
కేక ఆహాహాహాహా. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మహేష్ పూజారి కుమారుడు మహేష్ గారు.
గురునాథ్ ఎన్నో కన్నా
రెండు గుంటలు చెప్తే గ్యాప్
కేక. ఆహాహాహాహా. అరే, అరే, అరే. కేక. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి.
దానంటే కూడా తొలకొచ్చినారు, తొలకొచ్చినానికి మర్యాద పెట్టుకున్నా పెట్టుకోరంటే దానమ్మ దాన్ని కట్టినారే నా కొడుకులు ఇవాళ.
కేక. ఆహాహాహాహా. రవయ్య రవయ్య రమసకనే సీతయ్య. కేక.
కోలాట నేర్చుకోవాలా భాస్కర్?
ఏదైనా పోరాటమా?
కోలాట పాటలు బల పాడతా శ్రీకా భాస్కరు. ఖాళీ ఉన్నప్పుడు తీయగా పాటలు పాడుకుంటూనే ఉంటా.
భజనకి పోవాలి ఇంకా, బాగా నేర్చుకోవాలంటే ఇంకా.
భజనకి ఎంతసేపు భజన భజనలో పాటలు ఏముండదు.
మైకులంట కానీ కానీ చెప్పాలంటున్నారు వాళ్ళు.
ఏమి
కానీ కానీ
అక్కడ కడతారు గాడి ఎదురుగా. చెట్టు కింద, యా చెట్టు కింద.
అంతలోపల నేను కొంచెం బూదిని వస్తా పోయి రెండు ముద్దలు.
తినాల మళ్ళా తినాలప్ప
ఈ కాడ అయిపోతాను, రెండు ముద్దలు బూదిని వస్తా. యాలే పది నిమిషాలు తిని వస్తా వాళ్ళ కాడి కట్టే లోపల.
మా
ఇది అయిపోయినా అయిపోయినా అయిపోయినాక
నాలుగు నిమిషాలు.
అట్లా
అయిపోయినాకనే ఒక రెండు ముద్దలు చెక్కుంది నీటు వస్తా, మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది.
అదే కాడి కాడి
నేను బంద్ చేసిపోదామా?